అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జ్యోతిష్య శాస్త్రాలలో ఎన్నో ఆచార నియమాలు ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని ఆచార పద్ధతులను తెలుసుకొని ఆ నియమాలను పాటిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు రావడం ప్రారంభమవుతుంది. కాబట్టి మన శాస్త్రాలలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వయసులో ఉన్న ఆడపిల్లలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకొని చేతులకు గాజులు వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆడపిల్లలకు పెళ్ళైన తర్వాత మంచి గౌరవప్రదమైన కుటుంబం లభిస్తుంది. ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి సుమంగళి స్త్రీలు ప్రతిరోజు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పురుషులు ఉదయం నిద్రలేవగానే భార్య పాపిట్లో ఉన్న కుంకుమ బొట్టును చూస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. మీ భర్త పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారని, ఎప్పుడు వస్తున్నారని అడగకూడదు. అలా అడిగితే మీ భర్త పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. లక్ష్మీ రూపమైన చీపురును దక్షిణ దిక్కులో మాత్రమే పెట్టుకోవాలి. దీనివల్ల మీ ఇంటికి సంపద చేకూరుతుంది. ఇక బరువైన వస్తువులను ఆగ్నేయ దిశలో పెట్టుకోవాలి. అలాగే డబ్బులను దాచే బీరువాను దక్షిణ వైపుకు పెట్టుకుంటే మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటు ఏర్పడకుండా ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీటిలో రాళ్ళ ఉప్పును వేసి మీ ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ప్రతి గురువారం లేదా ప్రతి శనివారం నాడు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ 2 రోజుల్లో మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అయితే పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు దేవుని విగ్రహాలను నేలపైన పెట్టకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. భోజనం చేసే సమయంలో ఒంటరిగా తినకూడదు. ఎందుకంటే ఒంటరిగా తినే భోజనం వృధా అని మన పెద్దలు చెబుతున్నారు. భోజనం చేసేటప్పుడు మీ కుడివైపున మంచినీళ్ళు గ్లాసు పెట్టుకోవాలి. అలాగే ఒళ్ళో ప్లేటు పెట్టుకొని భోజనం చేయకూడదు. ఇవన్నీ దారిద్ర్యాన్ని తీసుకువస్తాయి. ఇక శనివారం నాడు నూనె కొనకూడదు. అలాగే ప్రతి శనివారం పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. మన ఇంటి గడపను మహాలక్ష్మి దేవితో పోలుస్తారు. కాబట్టి గడప పైన కాలు పెట్టడం, గడప పైన కూర్చోవడం నిషేధం. ఇక ఆడపిల్లలు మంగళవారం రోజున పుట్టింటి నుండి అత్తారింటికి వెళ్ళకూడదు. అలాగే శుక్రవారం నాడు మీ కోడలిని పుట్టింటికి పంపించకూడదు. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటిని చీపురుతో ఊడవడం, తల దువ్వుకోవడం, నిద్రపోవడం అస్సలు చేయకూడదు. సాయంత్రం సమయంలో ఈ పనులు చేస్తే మీ ఇంటికి పేదరికం ఏర్పడుతుంది. ఇక మంగళవారం మరియు శుక్రవారం నాడు పెరుగును ఎవరికీ ఇవ్వకూడదు. అలా చేస్తే మీ ఇంటి సంపద నశిస్తుంది. ఇక లక్ష్మీ స్వరూపమైన ఆడవారు పదే పదే అపశకునాలు మాట్లాడకూడదు. ఆడవారు చెడు మాటలు మాట్లాడితే మీ కుటుంబానికే చెడు జరుగుతుంది.
సంధ్యాకాలంలో జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకూడదు. ఆడవాళ్ళు కొత్త గాజులను కొనుక్కోవాలంటే శుక్రవారం మరియు ఆదివారాల్లో కొత్త గాజులు కొనుక్కొని వేసుకోవాలి. అంతేకాని మంగళ శనివారాల్లో కొత్త గాజులను కొనకూడదు. ఇక పుణ్యనదిలో స్నానం చేసేటప్పుడు, అలాగే సముద్ర స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో మల విసర్జన చేయడం, ఉమ్ము వేయటం చేయకూడదు. అలా చేస్తే మీకు మీ కుటుంబానికి సమస్యలు ప్రారంభమవుతాయి. పగిలిపోయిన అద్దాలు ఇంట్లో ఉండకూడదు. పగిలిన అద్దంలో ముఖాన్ని చూసుకుంటే మీకు ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. మన ఇంటికి వచ్చిన అతిథులను దైవ సమానంగా భావించాలి. కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులను అవమానించకూడదు. ఆడవారు చీటికి మాటికి ఏడవకూడదు. ఇది మీ కుటుంబానికి దారిద్ర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఒక్కోసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఏదో ఒక వస్తువు కింద పడిపోతూనే ఉంటుంది. మన చేజారి పాలు కింద పడిపోతే మీ కుటుంబంలో ఆందోళన పరిస్థితులు ఏర్పడబోతున్నాయని అర్థం. అలాగే ఉప్పు కింద పడిపోతే డబ్బు సమస్యలు ఏర్పడబోతున్నాయని అర్థం. బియ్యం కింద పడిపోతే ఆహారానికి కొరత ఏర్పడుతుందని సంకేతం. కాబట్టి ఈ వస్తువులను కింద పడకుండా చూసుకోండి. ఇక ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. సూర్యుడు వచ్చాక నిద్రలేగిస్తే ఆ కుటుంబంలో ఎల్లప్పుడూ సమస్యలే ఉంటాయి. కాబట్టి ఎవరైతే తెల్లవారుజామునే నిద్రలేగుస్తారో అలాంటి ఇళ్లలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఇక తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ స్నానం చేసేయాలి. ఎందుకంటే తెల్లవారుజామున చేసే స్నానాన్ని దైవ స్నానంగా భావించాలి. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేస్తే మంచి ఆరోగ్యంతో పాటు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మధ్యాహ్న సమయంలో మాత్రం స్నానం చేయకూడదు. మీరు ఉపయోగించే పర్సులు లేదా హ్యాండ్ బ్యాగ్లు ఎరుపు రంగులోనే ఉండాలి. ఎరుపు రంగు పర్సులను వాడితే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు పర్సులను వాడకండి. ఇది మీ ఆదాయాన్ని తగ్గిస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు రాళ్ళ ఉప్పును చూసి బయటకు వెళ్ళండి. మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. ఇక ఆడవారి మంగళసూత్రం పెరిగిపోయినప్పుడు చాలామంది ఆడవారు వెంటనే పసుపు తాడును వేసుకుంటారు. కానీ సుమంగళి స్త్రీలు అలా చేయకూడదు. మీ భర్త చేతుల మీదుగా మెడలో మంగళసూత్రాన్ని వేయించుకోవాలి. మీ భర్త మంగళసూత్రాన్ని మెడలో వేశాక భార్య తన భర్త పాదాలకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఇక ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేవగానే కంటి పుసులు తీసుకొని మీ పనులను ప్రారంభించాలి. లేదంటే మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఇక రాత్రిపూట నిద్రపోయే సమయంలో ఎడమ వైపుకు తిరిగి నిద్రపోవాలి. కుడివైపుకు తిరిగి నిద్రపోకూడదు. అలా చేస్తే భూతకాలి ఆవహించే అవకాశాలుంటాయని మన పెద్దలు చెబుతున్నారు. ఇక ఇంట్లో దీపారాధన చేసే సమయంలో అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించాలి. ఇక స్టీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు.
ఆడవారు జడ వేసుకునేటప్పుడు చక్కగా కూర్చొని జడ అల్లుకోవాలి. అంతేకాని నిలబడి జడ వేసుకోకూడదు. ఇది పేదరికానికి దారితీస్తుంది. భోజనం చేసే సమయంలో వెలుతురుగా ఉండే ప్రదేశంలో కూర్చోవాలి. చీకటిలో కూర్చొని భోజనం చేస్తే మీ కుటుంబానికి అప్పుల సమస్యలు పెరుగుతాయి. మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు పెరుగుతుంటే ఒక అరటి మొక్కను నాటుకోండి. ప్రతిరోజు సాయంత్రం సమయంలో అరటి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. రాళ్ల ఉప్పును ఒక కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల వృధా ఖర్చులు తగ్గుతాయి. అలాగే శుక్రవారం రాళ్ల ఉప్పును కొంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి నడిచొస్తుందట. శని దోషాలతో బాధపడేవారు ఏదైనా ఒక శనివారం నాడు కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. శని బాధల నుండి విముక్తి కలుగుతుంది. రాహుకేతు దోషాలతో బాధపడేవారు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. అలాగే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు కుడికాలికి నల్లదారం కట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.